తోటి వారందరినీ సగర్వంగా మనం ఈనాడు సత్కరిస్తూ ఉన్నాము. ఈ డెబ్బై ఆరు హెక్టార్లలో ప్లాంటేషన్ చేపట్టడం, వివిధ రకాల పింఛన్ల క్రింద రెండు లక్షల డెబ్బై మూడు వేల ఐదు వందల ముప్పై మందికి ప్రతి నెల ఒకటవ తేదీన ఇళ్ల వద్దనే పింఛను పంపిణీ చేయడం జరుగుతుంది. బ్యాంక్ లింకేజీ క్రింద తొమ్మిది వేల ఎనిమిది వందల నాలుగు సంఘాలను ఆరు వందల పదహారు కోట్ల రూపాయల రుణాలు అందజేయడం జరిగింది. స్త్రీ నిధి ద్వారా నాలుగు వేల ముప్పై మంది సభ్యులకు ఇరవై తొమ్మిది కోట్ల రూపాయల రుణాలను అందజేయడం జరిగింది. ఎస్టీ మరియు ఎస్సీలకు బహుమతి ద్వారా నాలుగు వందల అరవై ఒక్క మంది సభ్యులకు రెండు కోట్ల నలభై ఐదు లక్షల రూపాయల రుణాలను అందజేయడం జరిగింది. జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ ద్వారా అర్హత కలిగిన గ్రూపులకు నలభై ఏడు కోట్ల రూపాయలను వారి గ్రూపుల యొక్క లోన్ ఖాతాలకు జమ చేయడమైనది. అదిగో కదిలి వెళ్తూ ఉంది. గౌరవ అదిగో రంగురంగుల త్రివర్ణ పతాక రెపరెపలాడుతూ ఎంతో మంది విద్యార్థుల చేతుల నుంచి కరతలామలకంగా విచ్చేస్తూ ఉంది. అద్భుతమైన దేశభక్తి భావనను మరొకసారి ఉన్నారు షేక్ హాజీ గారు. ఆ ఢంకా శబ్దాలతోటి మువ్వన్నెల జెండా వేదిక ముందుగా సాగుతూ అటు పక్కన అతిథులను, ఇటు పక్కన ఒక జాతీయ మువ్వన్నెల జెండా ముందుకు సాగుతూ ఉంది. దీని వెంటనే వస్తుంది జిల్లా ఒక లక్ష ఇరవై ఏడు వేల నాలుగు వందల నలభై ఏడు మంది విద్యార్థులు లబ్ధి పొందుతున్నారు. నాలుగు ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇంటర్ చదువుతున్న విద్యార్థులకు కూడా ఈ పథకం అమలు చేస్తున్నాము. ఈ విద్యా సంవత్సరంలో మూడు వందల డెబ్బై ఆరు ప్రభుత్వ పాఠశాలలోని ఆడపిల్లలకు బాలికా రక్షా కార్యక్రమంలో భాగంగా శానిటరీ నాప్కిన్స్ పంపిణీ చేయడం జరిగింది. విద్యార్థుల్లో రక్తహీనత తగ్గించడం కొరకు రాగి జావని వారానికి మూడు రోజులు ఇవ్వడంతో పాటు రక్తహీనత నివారణకై ప్రతి గురువారం వైద్య ఆరోగ్య శాఖ వారి సౌజన్యంతో అన్ని పాఠశాలల విద్యార్థులకు ఫోలిక్ యాసిడ్ టాబ్లెట్స్ ని అందజేయడం జరుగుతుంది. ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు డిజిటల్ విద్యను అందించే భాగంగా నాలుగు వందల యాభై ఎనిమిది ఉన్నత పాఠశాలలో ఇంటరాక్టివ్ ఫ్లాట్ ప్యానెల్స్ మరియు మూడు వందల పది ప్రాథమిక పాఠశాలలో నాలుగు వందల ఎనభై ఏడు స్మార్ట్ టీవీలతో విద్యను అందిస్తూ జరుగుతుంది. జిల్లాలో ప్రత్యేక అవసరాల బాలబాలికల కోసం ఇరవై ఎనిమిది భవితా కేంద్రాలు నిర్వహించబడుతూ ఉన్నాయి. జయహో విద్యాశాఖ, పల్నాడు జిల్లా.
ఇప్పుడు మీ ముందుకు రాబోతూ ఉంది వ్యవసాయ శాఖ యొక్క శకటం. అదిగో వ్యవసాయ రంగానికి పెద్దపీట వేసిన మన రాష్ట్ర ప్రభుత్వం జిల్లాలో నాలుగు వందల ఇరవై ఒక్క రైతు సేవా కేంద్రాలు ఏర్పాటు చేసి క్షేత్రస్థాయిలో సేవలు అందించడం జరుగుతుంది. ఖరీఫ్ రెండు వేల ఇరవై నాలుగులో రెండు లక్షల నలభై ఎనిమిది వేల హెక్టార్ల సాధారణ విస్తీర్ణంకు గాను లక్ష డెబ్బై ఆరు వేల హెక్టార్లలో, రబీలో యాభై నాలుగు వేల ఆరు వందల ఇరవై రెండు హెక్టార్ల సాధారణ విస్తీర్ణానికి గాను ఇప్పటి వరకు ముప్పై ఎనిమిది వేల హెక్టార్లలో పంటలు సాగు చేసి ఉన్నాము. ఈ పంట నమోదు ద్వారా రైతు సంక్షేమ కార్యక్రమాలను చేపట్టడం జరుగుతుంది. ఇందులో భాగంగా రాయితీపై ఖరీఫ్లో మూడు కోట్లు, రబీలో సున్నా పాయింట్ ఐదు ఎనిమిది కోట్ల విలువైన విత్తనాలను రైతులకు సరఫరా చేయడం జరిగింది. జిల్లాలోని అరవై ఐదు వేల కౌలు రైతుల కార్డులకు గాను ఇప్పటి వరకు గ్రామీణ నీటి సరఫరా మరియు పారిశుద్ధ్య శాఖ యొక్క శకటం. అదిగో జలజీవన్ మిషన్ పథకం కింద పది వందల యాభై ఏడు పనులు ఐదు వందల కోట్ల రూపాయల అంచనాలతో మంజూరు చేయబడి రెండు వందల తొంభై ఏడు పనులు పూర్తయినవి, రెండు వందల ముప్పై మూడు పనులు ప్రగతిలో ఉన్నవి. ఒక లక్ష యాభై రెండు వేల నూట ముప్పై ఒక్క ఇళ్లకి నీటి కుళాయి కనెక్షన్లు ఇవ్వడం జరిగింది. పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ శాఖ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద పల్లె పండుగ కార్యక్రమంలో ఐదు వందల ఎనిమిది సిమెంట్ రోడ్లు, ఏడు తారు రోడ్లు, నాలుగు మెటల్ రోడ్లు అరవై మూడు కోట్లతో మంజూరు అయి మూడు వందల నలభై ఒక్క పనులు పూర్తి అయినవి.
ఏ దేశమేగి చూసినా ఏముంది గర్వకారణం?
అదిగో వస్తుంది శకటం. వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ. షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగలు, వెనుకబడిన తరగతులు మరియు మైనారిటీల యొక్క సంక్షేమ శాఖ. దారిద్ర్యరేఖకు దిగువన ఉన్న బీసీ, కాపు, ఈబీసీ, కమ్మ, రెడ్డి, ఆర్యవైశ్య, క్షత్రియ, బ్రాహ్మణ కులములకు చెందిన ఇరవై ఒకటి నుంచి అరవై సంవత్సరముల వెనుకబడిన పర్సనల్ యూనిఫామ్, బుక్స్, అలంకరణ సామాగ్రి, దుప్పట్లు అందజేయడం జరిగింది. గిరిజనులు సాగు చేస్తున్న అటవీ భూములకు ఆర్ఓఎఫ్ఆర్ చట్టం ద్వారా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో నూట ముప్పై ఆరు మంది లబ్ధిదారులకు రెండు వందల ఏడు ఎకరాలను పంపిణీ చేయడం జరిగింది. అదిగో తరలి వస్తుంది పంచాయతీ రాజ్ గ్రామీణ నీటి సరఫరా విభాగం మరియు గ్రామీణాభివృద్ధి శాఖ వామావారి శకటం. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద పల్లె పండుగ కార్యక్రమాల్లో ఎన్నో రోడ్లు అరవై మూడు కోట్లతో మంజూరు అయ్యి అనేక రకాల.
పనులు నిర్వహించడం జరిగింది. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద పల్లె పండుగ కార్యక్రమంలో ఐదు వందల ఎనిమిది సిమెంట్ రోడ్లు, ఏడు తారు రోడ్లు, నాలుగు మెటల్ రోడ్లు, మొత్తం అరవై మూడు కోట్లతో మంజూరు అయ్యి చాలా కార్యక్రమాలను సంపూర్ణం చేయడం జరిగింది. ఏషియన్ బ్యాంకు నిధులతో ముప్పై ఎనిమిది రోడ్ల పనులు ఎనభై మూడు పాయింట్ ఒకటి ఒకటి కోట్లతో ఎనభై ఎనిమిది పాయింట్ సున్నా రెండు కిలోమీటర్ల తారు రోడ్డుతో సీసీ రోడ్ల ద్వారా నలభై ఒక్క గ్రామాలకు రోడ్డు వసతి కల్పించడకు మంజూరు అయ్యి పద్దెనిమిది రోడ్లు పూర్తి అయ్యి మిగిలినవి పురోగతిలో ఉన్నాయి. జై హో పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ శాఖ శకటం అదిగో కదలి మరియు అగ్నిమాపక సేవల శాఖ యొక్క శకటం అదిగో. వివిధ రకాల అగ్ని ప్రమాదాలను ఎటువంటి వస్తున్నాయి. Vaga Cairo under the handling of Mister B. Anand, M. Ramesh and U. Vasu. తక్కువ సమయంలోనే ఒక జిల్లాగా పూర్తి స్థాయి రూపురేఖలు దిద్దుకున్నటువంటి పల్నాటి జిల్లా. ఈ పల్నాటి జిల్లా ప్రత్యేకమైన సాంగ్తో మీ ముందుకు వస్తున్నారు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల శంకర భారతీపురం విద్యార్థులు. దాదాపుగా నలభై మంది పార్టిసిపెంట్స్ పాల్గొన్న ఈ పాట ఆరు నిమిషాల నిలి- నిడివితో మిమ్మల్ని మొత్తాన్ని అలరించబోతుంది. Under the guided teacher is Jhansi from Shankara Bharathipuram.
భరత మాత ఇప్పుడు ఇంతకుముందు.
I request the sound system to start the song.
పల్నాడు జిల్లా మన ఆనాడు జిల్లా, కృష్ణవేణమ్మ మధుర జలాలను పాలుగా.
పల్లవులేలిన జిల్లా, రెడ్డి రాజులు ఏలిన జిల్లా, వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు పాలించిన జిల్లా, ఆచార్య నాగార్జునాదుల కవి శ్రీనాథుల జిల్లా, బ్రహ్మనాయుడు నాగమ్మల రణనీతి తంత్రముల మిల్ల, పల్నాడు జిల్లా, మన పల్నాడు జిల్లా.